mbbs in abroad apollo med skills six years of mbbs program will be completed in 35 lakhs only <laughs> న్యాయం జరగాలేదు నా చెల్లెకి ఏం తెలియదు నా చెల్లె కళాశాలలో జాబ్ చేస్తుంది ఇక్కడే షాపూర్ కళాత్ నగర్లు ఉండబట్టు పదిహేను సంవత్సరాలు అది ఇక్కడ అందరు లీడర్లతో అందరితో మంచిగానే ఉంటుంది దాని బిడ్డకు ఇన్స్టాగ్రామ్లో జీవా అనేటోడు పరిచయం అంట అది ఒక ఫైవ్ డేస్ కింద లేచిపోయింది ఫైవ్ డేస్ కింద లేచిపోతే పోలీస్ స్టేషన్లకు కంప్లైంట్ ఇచ్చిందంట పోలీస్ స్టేషన్లకు కంప్లైంట్ ఇస్తే సార్ వాళ్ళు వెళ్ళి అబ్బాయిని తీసుకొచ్చి అమ్మాయిని తీసుకొచ్చి నా బిడ్డ మూడు రోజుల నుంచి వాడింట్లుంది నా బిడ్డకి ఏమన్నా అయింది ఒకసారి టెస్ట్ చేయండి సార్ అంటే కోర్టు తీర్పు వస్తుంది ఇవాళ చెక్ చేపిద్దామని చెప్పి సార్ మంగళవారం పెడదాం అని సిఐ గారు అన్నారంట అక్కడ నుంచో దాన్ని ఇంటికి తీసుకొని వచ్చింది మరి వాళ్ళని ఎట్లు పెట్టిలో నాకు తెలియదు సార్ వాళ్ళ లోపలనే ఉండే వాడు ఎట్లా బయటకు వచ్చిందో తెలియదు మా అమ్మ ఇంట్లో ఉంది పూజ చేస్తాను రమ్మని బిడ్డ పిలిచిందంట వెనకాలకి వెళ్ళి చెల్లె పూజ చేద్దంట వెనకాలకెళ్ళి తన చున్ని తీసుకొచ్చే వెనకాలకెళ్ళి వేసి బుద్ధి చంపేసి సార్ చంపిన తర్వాత నా చెల్లె చావలేదంట కొనుపరితోని కొట్టుకుంటా అంటే మళ్ళీ పిలిచిందంటే వాడు పోయిన తర్వాత రా మా అమ్మ చచ్చిపోలేదు చంపేసినాక మనం ఇద్దరం వెళ్ళిపోదు రమ్మంటే వాడు మళ్ళీ వచ్చి సుత్తే కొట్టే సుత్ కంతలు ముక్కులు కొట్టి ఈ అన్నీ గట్టిగా పిచ్చి ఇట్లా ఊరేసి కడుపులంతా గుద్దేసి చంపేది సార్ నా చెల్లె ముక్కు నుంచి బ్లెడ్ నోటి నుంచి బ్లెడ్ ఇల్లంతా పెలుగులాట చేసింది వాళ్ళిద్దరితో మస్తు కొట్టాడింది నా చెల్లె బ్రతకడానికి కానీ అవ్వలేదు నా చెల్లె పెద్ద బిడ్డ చేసింది సార్ నాలుగు వేలవారు చేసింది సార్ శివాలి అమ్మా నా చిన్న బిడ్డను బయటికి పంపించు నా చిన్న బిడ్డ ఉంటే చంబాబాబు అది ఎనిమిది నెలల నుంచి ప్లాన్ చేసిన సిఏ గారికి కంప్లైంట్ ఇచ్చింది ఇప్పుడు వాళ్ళని ఎప్పుడైనా ఇప్పుడు ఇప్పుడు సార్ ఇప్పుడు పొద్దున తీసుకొచ్చి వాళ్ళని ఫస్ట్ ఏజ్ పోయినప్పుడు రెండు సార్లు తీసుకొచ్చి లోపటేషిల్ అంట మరి వాళ్ళు ఎందుకు పిచ్చిలో ఏ రకంగా బయటకు వచ్చినో తెలియదు సార్ వాడు బయటకు వచ్చి ఏంటనే మా చెల్లెని చంపేసిండు ఇంత దారుణమా ఇంత మోసమా ఇది అన్యాయం న్యాయం కావాలి సార్ మా చెల్లెకు ఇంత అన్యాయమైన పరిస్థితి తల్లికి రాలేదు మాది మండలం గ్రామం వెనుగుతుంది సార్ మా దగ్గర అమ్మ కళాచారుల జాబ్ చేస్తారు సార్ ఇక్కడ కళావతి నగర్లో కళాశారుల జాబ్ చేస్తుంది ఆమె మహిళా మండలిలో పనిచేస్తుంది శాకలమ్మ మన్మరాలని ఆమె ఉద్యమాలు చేసేది అందకృష్ణ మాది కూడా ఆమె అందకృష్ణ మాధవి దాంట్లో కూడా ఎస్సీ ఎస్సీ మైనార్టీ అధ్యక్షురాలి సార్ ఆమె తలం పెద్ద సార్ ఆమె సాగు చిన్నది సార్